Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి current affairs కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ current affairs ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. దీన్ని మనం ఇప్పుడు జస్ట్ టూ నైంటీ నైన్ రూపీస్కే అందిస్తున్నాం. తర్వాత దీని యొక్క ప్రైస్ అయితే పెంచబోతున్నాం. దీనిలో మీకు రాబోయేటువంటి తెలంగాణ ఎకానమీకి సంబంధించినటువంటి సర్వే కావచ్చు, బడ్జెట్, అదేవిధంగా మనకు సెంట్రల్ బడ్జెట్ సంబంధించినటువంటి అంశాలు కూడా చేర్చబడతాయి. సో ఆఫ్టర్ చేర్చిన తర్వాత దీని యొక్క ప్రైస్ అనేది ఫోర్ నైంటీ నైన్ రూపీస్ ఉంటుంది. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా ఇప్పుడు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. అండ్ మనం ప్రీవియస్లో కండక్ట్ చేసినటువంటి గ్రూప్ టూ టెస్ట్ సిరీస్ దీనిపైన ఉచితంగా అయితే అందిస్తున్నాం. ఇంకా అవే కాకుండా ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా మన యాప్లో ఉన్నాయి. సో వాటికి సంబంధించినటువంటి ప్రైజెస్ కూడా చాలా తక్కువ ప్రైస్కి అయితే మనం అందిస్తున్నాం. Current affairs top hundred bits సంబంధించి జస్ట్ ఫార్టీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. అండ్ జనరల్ ఇంగ్లీష్కి సంబంధించిన కోర్సెస్ కావచ్చు అండ్ దాంతోపాటుగా డిఎస్సికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కావచ్చు, ఇంకా S I constable forest beat officer సంబంధించినటువంటి వీడియో కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. నచ్చినట్లయితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి మార్చి మూడు తర్వాత గ్రూప్ వన్ ఫలితాలు అని చెప్పేసి ఇక్కడ మనం వార్తా న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ చూడవచ్చు. మెరిట్ జాబితాపై పీఎస్సీ కసరత్తు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. Group one or group two, group three ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. ఇక్కడ చూసినట్లయితే తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదటిసారి నిర్వహించినటువంటి గ్రూప్ వన్ ఫలితాలను మార్చి మూడు తర్వాత విడుదల చేయడానికి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కసరత్తు చేస్తుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇప్పటికే గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించినటువంటి జవాబు పత్రాల మూల్యాంకనం పూర్తి కాగా వన్ is to two merit జాబితాను ప్రకటించడానికి కమిషన్ ప్రణాళిక సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. నెలాఖరులోగానే ఫలితాలు వెల్లడించడానికి కమిషన్ సిద్ధపడినప్పటికీ మార్చి మూడు వరకు ఎమ్మెల్సీ ఎన్నికల లెక్కింపు ఉన్న నేపథ్యంలో లెక్కింపు పూర్తయిన తర్వాత ఎన్నికల కోడ్ ముగియగానే ప్రకటించాలని చెప్పేసి భావిస్తున్నట్లు తెలుస్తున్నట్లు ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. గత వన్ వీక్ నుంచి చూస్తున్నాం, చాలా న్యూస్ పేపర్లో వన్ వీక్ ఆర్ టెన్ డేస్లోనే గ్రూప్ వన్ ఫలితాలు రాబోతున్నాయని చెప్పేసి మనం న్యూస్ అయితే చూసాం. బట్ ఇక్కడ ఎన్నికల కోడ్ అడ్డంకిగా ఉండవచ్చు అని చెప్పేసి వీళ్ళైతే ఒక వార్త రాశారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజమని చెప్పలేం. సో వీళ్ళు ఒక అజంప్షన్ చేస్తున్నారు, అంటే మేబీ ఎన్నికల కోడ్ ఉంది కనుక మార్చి మూడు తర్వాత రిజల్ట్స్ రావచ్చు అని రావచ్చు అని చెప్పేసి వీళ్ళైతే చెప్తున్నారు. చూద్దాం మరి TGPSC దీనికి సంబంధించి ఎట్లా స్పందిస్తుందో. సో తెలంగాణ రాష్ట్రంలో ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ సర్వీస్ పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి రాత పరీక్షల ఫలితాలు వెల్లడికి అడ్డంకులు తొలగిపోయినట్లు ఇక్కడ చూడవచ్చు. జీవో ట్వంటీ నైన్కు వ్యతిరేకంగా దాఖలైనటువంటి రెండు పిటిషన్లను ఫిబ్రవరి మూడవ తేదీన సుప్రీంకోర్టు అయితే కొట్టివేసింది. జీవో ట్వంటీ నైన్ను సవాల్ చేయడంతో పాటు వికలాంగుల రిజర్వేషన్పై పలువురు గ్రూప్ వన్ అభ్యర్థులు సుప్రీంకోర్టును ఆశ్రయించడం, దీనిపై TGPSC కేవియట్ పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసిందంటే ఇక్కడ ఇచ్చారు. సో విచారణ జరిపిన సుప్రీంకోర్టు అభ్యర్థుల పిటిషన్లను కొట్టివేసి గ్రూప్ వన్ ఫలి ఫలితాల వెల్లడికి అనుమతి ఇచ్చినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఆల్రెడీ దీనికి సంబంధించి మనం గతంలో కూడా న్యూస్ అయితే చూసాం. అయితే దీనికి సంబంధించి మనకు వన్ is to two merit జాబితాను కమిషన్ మార్చి మూడు తర్వాత ప్రకటించవచ్చు. ఎందుకంటే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో కొంత లేట్ కావచ్చు అని చెప్పేసి అయితే ఇక్కడ వీళ్ళు న్యూస్ రావడం న్యూస్ రాయడం జరిగింది. మరి చూద్దాం మరి దీనికి సంబంధించి TGPSC ఎలా నిర్ణయం తీసుకుంటుంది అనేది. ఇక నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే మరిన్ని కొలువులు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. కృత్రిమ మేధకు అధిక ప్రాధాన్యం. ఏఐసిటీలో దిగ్గజ కంపెనీలు మైక్రోసాఫ్ట్ నూతన ప్రాంగణం ప్రారంభోత్సవంలో C M Revanth Reddy A I centre ఏర్పాటుపై రాష్ట్ర ప్రభు రాష్ట్ర ప్రభుత్వంతో మైక్రోసాఫ్ట్ ఒప్పందం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇది కూడా గుర్తుంచుకోవాలి, current affairs పరంగా కూడా ఇంపార్టెంట్. సో యువతకు మరిన్ని ఉద్యోగ అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. భవిష్యత్తులో కృత్రిమ మేధ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి అధిక ప్రాధాన్యం పెరుగుతుందని, అందులో తెలంగాణ విద్యార్థులు నిపుణులుగా తీర్చిదిద్దేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఫ్యూచర్ సిటీలో ప్రత్యేకంగా రెండు వందల ఎకరాలతోటి మనకు ఈ ఏఐ సిటీని నెలకొల్పుతుందని చెప్పేసి ఇక్కడ మనకు తెలపడం జరిగింది. ఇది గుర్తుంచుకోవాలి, ప్రీవియస్లో కూడా మనం చాలాసార్లు చూసాం. దిగ్గజ కంపెనీలు ఇందులో తమ కేంద్రాలను నెలకొల్పడానికి ముందుకు రావడానికి రావడం ముందుకు రావడం అనేది ఆనందంగా ఉందని చెప్పేసి ఇక్కడ సీఎం తెలిపినట్టు చూడవచ్చు. ప్రపంచంలోనే ప్రతిష్టాత్మక కంపెనీ మైక్రోసాఫ్ట్కి చెందినటువంటి ఏదైతే రెండో కార్యాలయం హైదరాబాద్లో ఉందని, దీనిని ఇప్పుడు విస్తరించడం గర్వకారణం అని చెప్పేసి అన్నట్టు చూడవచ్చు. హైదరాబాద్ గచ్చిబౌలిలో మైక్రోసాఫ్ట్ కార్యాలయ విస్తరణలో భాగంగా పదకొండు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మించినటువంటి నూతన ప్రాంగణాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురువారం ప్రారంభించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఈ కార్యక్రమంలో మనకు ఇటువంటి ప్రకటన అయితే చేయడం జరిగింది. అంటే మరిన్ని కొలువులు కూడా ఈ ఏఐ ద్వారా రాబోతున్నట్లు ప్రకటించినట్లయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్లయితే టీజీ సెట్ హిస్టరీ పేపర్ టూలో తప్పులే తప్పులు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. వంద మార్కుల పేపర్లో ముప్పై తొమ్మిది క్వశ్చన్స్ రాంగ్, వాటిలో ఇరవై ఐదు క్వశ్చన్లకు మార్కులు, మిగిలిన వాటిని పట్టించుకొని సెట్ ఆఫీసర్లు భారీగా మార్కులు కలపడంతో మారినటువంటి ర్యాంకులు, రీ ఎగ్జామ్ నిర్వహించాలంటున్నటువంటి అభ్యర్థులు అని చెప్పేసి ఇక్కడ ఒక న్యూస్ అయితే మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే అసిస్టెంట్ ప్రొఫెసర్ డిగ్రీ లెక్చరర్స్ల అర్హత కోసం రాష్ట్రంలో ఉస్మానియా యూనివర్సిటీ నిర్వహించినటువంటి Telangana state eligibility test T G SET history పరీక్ష నిర్వహణపై తీవ్ర విమర్శలు వినిపిస్తున్నాయి. ఒకే పేపర్లో నలభై క్వశ్చన్లు తప్పుగా వచ్చాయి. సో దీంట్లో ఓ ఇరవై ఆరు ప్రశ్నలకు మార్కులు కలిపిన అధికారులు మరో పద్నాలుగు క్వశ్చన్లను అలాగనే వదిలేశారు. ఏకంగా ఒకే పేపర్లో యాభై రెండు మార్కులు కలవడంతో, అంటే దాదాపుగా ట్వంటీ సిక్స్ ఇంటూ టూ అంటే ఫిఫ్టీ టూ మార్క్స్ కలవడంతో అభ్యర్థుల యొక్క ర్యాంకులన్నీ తారుమాయ్యాయి తారుమారయ్యాయి. సో ఆలస్యంగా బయటకు వచ్చినటువంటి ఈ ఘటనపై అభ్యర్థులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్లు చూడవచ్చు. State eligibility test SET online పరీక్ష పరీక్షను నిరుడు సెప్టెంబర్లో ఓయూ నిర్వహించిందని చెప్పేసి కూడా ఇక్కడ మనం చూడవచ్చు. అయితే దీనికి సంబంధించి మొత్తం ఇరవై తొమ్మిది సబ్జెక్ట్ మొత్తం ఇరవై తొమ్మిది సబ్జెక్టులకు ఈ ఎగ్జామ్ నిర్వహించగా దీంట్లో హిస్టరీ పరీక్షలో తప్పులు బయటపడ్డాయని చెప్పి చూడవచ్చు. అధికారులు ప్రకటించిన దాని ప్రకారమే పేపర్ వన్లో మనకి ఏదైతే జనరల్ స్టడీస్లో నలభై ఐదు నలభై ఐదవ క్వశ్చన్ తప్పుగా వచ్చింది. పేపర్ టూ హిస్టరీలో వంద ప్రశ్నల్లో ఏకంగా ముప్పై తొమ్మిది ప్రశ్నలు తప్పుగా వచ్చాయని చెప్పేసి ఇక్కడ మనం ఒక న్యూస్ అయితే చూడవచ్చు. ఇది టెక్నికల్ సమస్యతోనే ఇట్లా జరిగిందని చెప్పేసి ఇక్కడ దానికి సంబంధించినటువంటి అధికారులు చెప్తున్నట్టుగా ఒక న్యూస్ అయితే ఇక్కడ మనం వెలుగు న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఉద్యోగాల్లో బీసీలకు యాభై ఆరు శాతం రిజర్వేషన్లు కల్పించాలంటే ఇక్కడ ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత డిమాండ్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఉద్యోగ నియామకాల్లో బీసీలకు యాభై ఆరు శాతం రిజర్వేషన్లు కల్పించాలని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత డిమాండ్ చేసినట్టు చూడవచ్చు. యాదాద్రి భువనగిరి జిల్లాలో గురువారం ఆమె మీడియాతో మాట్లాడారు. కులగణన సరిగా నిర్వహించలేదని, అందుకే బీసీల యొక్క సంఖ్యను తక్కువగా చూపించారని ఆరోపించినట్లుగా ఇక్కడ ఒక న్యూస్ అయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ సివిల్స్ దరఖాస్తు ప్రక్రియలో మార్పులు అంటే ఒక న్యూస్ చూడవచ్చు. కొన్ని ఎంట్రీలను ఎడిట్ చేసుకునే అవకాశం కల్పించినటువంటి యూపీఎస్సీ పేరు, పుట్టిన తేదీ కావచ్చు, మొబైల్ నెంబర్ మార్పునకు నో ఛాన్స్ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సివిల్ సర్వీసెస్ అభ్యర్థుల ఫిర్యాదుల నేపథ్యంలో ఈ ఏడాది ప్రిలిమ్స్ పరీక్ష ఆన్లైన్ దరఖాస్తుల ప్రక్రియలో యూపీఎస్సీ కొన్ని మార్పులు అయితే చేసింది. దరఖాస్తు సమయంలో సాంకేతిక లోపాలు ఎదురవుతున్నాయని అభ్యర్థుల నుంచి ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. సో మార్పులకు సంబంధించి కమిషన్ అధికారిక నోటీసు కూడా విడుదల చేసిందంట. సో మనకు ఈ ప్రిలిమ్స్ సంబంధించి ఈ నెల పద్దెనిమిది వరకు అయితే మీరు అప్లై చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంది. ఎవరైనా అప్లై చేసుకోవాలంటే అప్లై చేసుకోండి. దానికి సంబంధించి కొన్ని ఎడిట్ ఆప్షన్స్ కూడా ఇచ్చారంట. మీరు ఏమైనా మిస్టేక్ చేసినట్లయితే ఒకసారి ఆ ఎడిట్ కూడా చేసుకునే ప్రయత్నం చేయండి. నలభై ఏడు పోస్టులతో మనకు ఐఈఎస్ నోటిఫికేషన్ కూడా వచ్చింది. అంటే దీనిలో మనకు ఏది యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మనకు నలభై ఏడు పోస్టులతోటి ఇండియన్ ఎకనామిక్ సర్వీస్ కావచ్చు, ఇండియన్ స్టాటిస్టికల్ సర్వీస్ విభాగంలో కూడా పోస్టులు అయితే భర్తీ చేయబోతున్నట్లు ఇక్కడ ఒక న్యూస్ చూడవచ్చు. ఇక ఈనాడు ప్రతిభకు సంబంధించి మనం చూసినట్లయితే పాలిటిక్స్ సంబంధించిన ఒక ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ current affairs సంబంధించినటువంటి ప్రశ్నలు కూడా చూడవచ్చు. అండ్ జీవ వైవిధ్య సంరక్షణ అని చెప్పేసి జనరల్ స్టడీస్ సంబంధించిన ఒక ఆర్టికల్ వెలుగు సక్సెస్లో అయితే రావడం జరిగింది. సో వీటిని కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ current affairs ఉన్నాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా current affairs రెండు కలిపి అయితే అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. సో మన ఛానల్ యొక్క Instagram page కూడా ఫాలో కండి. దానిలో కూడా నేను ఎప్పటికప్పటికి షార్ట్గా మన current affairs సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తున్నాను. దాని యొక్క లింక్ అనేది కింద మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. ప్రతి ఒక్కరు ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే మణిపూర్లో రాష్ట్రపతి పాలన అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ current affairs చూడవచ్చు. సో మణిపూర్లో రాష్ట్రపతి పాలన విధించారు. సో జాతుల ఘర్షణ నేపథ్యంలో ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ ఇటీవల రాజీనామా చేసిన నేపథ్యంలో కేంద్ర హోంశాఖ నుంచి గురువారం ఆ మేరకు నోటీస్ వచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. మణిపూర్ ప్రభుత్వ అధికారులన్నిటికీ అక్కడ గవర్నర్కు దా దాఖలు చేస్తూ మనకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఉత్తర్వులు జారీ చేస్తున్నట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. దీనిపైన నేను స్పెషల్ వీడియో చేస్తాను. మధ్యాహ్నం వరకు మధ్యాహ్నం వరకు మీకు వీడియో అయితే వస్తుంది. అంటే మా రాష్ట్రపతి పాలనకు సంబంధించి దేశంలో ఇప్పటివరకు ఎన్ని రాష్ట్రాల్లో విధించారు అండ్ దీనికి సంబంధించి రాష్ట్రపతి పాలన విధిస్తే ఎలా ఉంటుంది అక్కడ పరిస్థితి అండ్ దీనికి సంబంధించిన ఆర్టికల్స్ ఏందని చెప్పేసి మీకు పూర్తి వివరాలు అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. దాని మీద మనకు క్వశ్చన్ రావడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే అటవీ ప్రమాదాల్లో ఏడవ స్థానంలో తెలంగాణ అంటే ఎక్కువ చూడవచ్చు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పదమూడు వేల నాలుగు వందల తొంభై ఏడు అగ్ని ప్రమాదాలు స్టేట్ ఆఫ్ ఫారెస్ట్ ఇండియా రిపోర్ట్లో వెల్లడి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో రాష్ట్రంలోని అడవులు కార్చిచ్చులతో సతమతమవుతున్నాయంటే ఇక్కడ చూడవచ్చు. ఏటా అగ్ని ప్రమాదాలు పెరుగుతున్నాయి. రాష్ట్రంలోని అడవుల్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పదమూడు వేల నాలుగు వందల తొంభై ఏడు ప్రమాదాలు జరిగి దాదాపుగా మూడు లక్ష మూడు వేల తొమ్మిది వందల ఎనభై మూడు పాయింట్ రెండు ఎనిమిది చదరపు కిలోమీటర్ల అటవీ విస్తీర్ణం ఇక్కడ దగ్ధమైనట్లు state state of forest Indian report వెల్లడించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. అయితే ఈ విషయంలో మనకు ఉత్తరాఖండ్ రాష్ట్రం అనేది ఫస్ట్ ప్లేస్లో ఉందంట అగ్ని ప్రమాదాల పరంగా చూసినప్పుడు. తెలంగాణ వచ్చేసి ఏడో స్థానంలో నిలిచిందని చెప్పేసి ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. మన రాష్ట్రం యొక్క పొజిషన్ గుర్తుంచుకోండి అండ్ దేశంలో ఫస్ట్ ఏ స్టేట్లో ఎక్కువ జరిగే ప్రమాదాలు అనేది గుర్తుంచుకోండి. ఇక పంచాయతీల బలోపేతంలో మనమే టాప్ అంటే ఇక్కడ చూడవచ్చు. సామర్థ్య పెంపు విభాగంలో దేశంలో నెంబర్ వన్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. వంద పాయింట్లకు గాను ఎనభై ఆరు పాయింట్ ఒకటి తొమ్మిది పాయింట్ల సాధన. పంచాయతీ డెవల్యూషన్ ఇండెక్స్లో కేంద్రం వెల్లడి. అన్ని విభాగాల్లో కలిపి రాష్ట్రానికి యాభై ఐదు పాయింట్ ఒకటి సున్నా పాయింట్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు పంచాయతీ డెవల్యూషన్ అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ ఒక నివేదిక అయితే ఇచ్చింది. ఇది కూడా ఇంపార్టెంట్. సో పంచాయతీలకు స్వయం పాలన కల్పించి సామర్థ్యం పెంచడంలో అంటే కెపాసిటీ మనకు ఎన్హాన్స్మెంట్ చేయడంలో తెలంగాణ రాష్ట్రం అనేటువంటిది అత్యధిక పాయింట్లు సాధించి దేశంలోనే ప్రథమ స్థానంలో నిలిచినట్టు ఇక్కడ చూడవచ్చు. సో దీనికి సంబంధించి తాజాగా మనకు కేంద్ర పంచాయతీరాజ్ కావచ్చు, గ్రామీణాభివృద్ధి శాఖ పంచాయతీ డెవల్యూషన్ ఇండెక్స్ని అయితే విడుదల చేసింది. ఈ నివేదికలో ఈ మేరకు కొన్ని అంశాలను అయితే ప్రకటించింది. సో దీనిలో మనం అన్ని అంశాల పరంగా చూసుకున్నప్పుడు అండ్ ఒక్కొక్క విభాగం పరంగా చూసుకున్నప్పుడు ఇక్కడ వాటికి సంబంధించినటువంటి రిపోర్ట్స్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ మనకు వివిధ విభాగాల పరంగా చూసినప్పుడు సామర్థ్య పెంపు విభాగంలో తెలంగాణ ఫస్ట్ ప్లేస్లో ఉందన్నమాట. ఇక విధులు కార్యకలాపాల విభాగంలో తమిళనాడు ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఆర్థిక అంశాల్లో కర్ణాటక అండ్ విధుల నిర్వహణలో గుజరాత్, జవాబుదారీతనంకు సంబంధించి కర్ణాటక ఉంది. ఇక ఓవరాల్గా మనకి ఈ పీడిఐ రాష్ట్రాల అంటే ఈ టాప్ ఫైవ్లో ఉన్నటువంటి అన్నిటి పరంగా చూసినప్పుడు మనకు కర్ణాటక ఫస్ట్ ప్లేస్లో ఉంది, ఇది గుర్తుంచుకోవాలి. తర్వాత తమిళనాడు సెకండ్ ప్లేస్లో ఉంది, కేరళ థర్డ్ ప్లేస్లో ఉంది, మహారాష్ట్ర ఫోర్త్ ప్లేస్లో, తర్వాత ఉత్తర ఉత్తరప్రదేశ్ ఉంది. సో ఫస్ట్ మూడు అయితే గుర్తుంచుకుంటున్న ప్రయత్నం చేయండి. అండ్ ఓన్లీ పర్టికులర్గా మనకు సామర్థ్య పెంపు అని చెప్పేసి అడిగినప్పుడు తెలంగాణ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి ఈ నివేదికకు సంబంధించి. నేను వీలైతే ఈ దీని యొక్క అఫీషియల్ పీడిఎఫ్ నేను డౌన్లోడ్ చేసి మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఒకసారి మీరు టెలిగ్రామ్లో అయితే జాయిన్ కాండి. ఏపీకి పద్దెనిమిదవ స్థానం, తెలంగాణకు ఇరవై ఆరవ స్థానం అంటూ చూడవచ్చు. సర్వీసెస్కు అగ్రస్థానం. ముగిసినటువంటి జాతీయ క్రీడలు నేను ఆల్రెడీ చెప్పాను. జాతీయ క్రీడలకు సంబంధించి మీకు స్పెషల్ వీడియో కూడా చేస్తాను, అది కూడా ఈరోజు ఈవినింగ్ లేదా రేపు వస్తుంది. ఇక్కడ నుంచి మనకు ప్రీవియస్లో చాలా క్వశ్చన్స్ అడగడం జరిగింది. ముఖ్యంగా హైకోర్టు లాంటి ఎగ్జామ్స్లో ఇక్కడ నుంచి బిట్ రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. ఒకసారి మీరు దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలుసుకోండి, నేను కంపల్సరీ వీడియో చేస్తాను. సో ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడలకు ఆంధ్రప్రదేశ్ పద్దెనిమిదవ ర్యాంక్లో, అంటే ఏడు స్వర్ణాలు ఒక రజతం ఆరు కాంస్యాలతో పద్దెనిమిదవ ర్యాంకులో ఉందంట. తెలంగాణ మూడు స్వర్ణాలు మూడు రజతాలు పన్నెండు కాంస్యాలతోటి మనకు ఇరవై ఆరో స్థానంలో నిలిచినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇటీవల చివ అంటే పోటీల చివరి రోజు చివరి రోజున మన గురువారం తెలంగాణ అయితే మరొక రెండు పతకాలను గెలుచుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఓవరాల్గా చూసినప్పుడు సర్వీసెస్ అనేటువంటి మనకు మొదటి స్థానంలో ఉందట. అదేవిధంగా మహారాష్ట్ర అనేది సెకండ్ ప్లేస్ ప్లేస్లో అండ్ హర్యానా అనేది మనకు థర్డ్ ప్లేస్లో నిలిచిందట. ఇంకా దీనికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అంశాలు కూడా ఒకసారి మనం స్పెషల్ వీడియోలో చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక రాకెట్ లేకుండానే రోదసీలోకి శాటిలైట్లు అంటూ చూడవచ్చు. అతి తక్కువ ఖర్చుతో ప్రయోగం, పర్యావరణానికి అనుకూలం, స్పిన్లాండ్ సరికొత్త ఆవిష్కరణ రెండు వేల ఇరవై ఆరు నుంచి అందుబాటులోకి అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే అంతరిక్ష ప్రయోగాల్లో సరికొత్త విప్లవం రానున్నట్లు ఇక్కడ చూడవచ్చు. రాకెట్ అవసరం లేకుండానే ఇకపై శాటిలైట్లు ప్రయోగించవచ్చు. కాలిఫోర్నియా కేంద్రంగా పనిచేస్తున్నటువంటి ఈ స్పిన్ లాంచ్ కంపెనీ ఈ మేరకు నూతన లాంచింగ్ సిస్టమ్ను ఆవిష్కరించిందంట. సో కైనటిక్ లాంచ్ సిస్టమ్ అంటే సెంట్రల్ ఫ్యూ ఫ్యూయల్ లాంచ్ టెక్నాలజీ అనేటువంటి దీనిలో యూజ్ చేస్తున్నారంట. సో దీన్ని దీని సాయంతో ఐదు వేల ఈ ఎంపీహెచ్ వేగంతో శాటిలైట్లను ఎర్త్ ఆర్బిటర్లోకి పంపించవచ్చు అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. సో ఇది మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ స్పిన్ లాంచ్ అనేటువంటి సరికొత్త ఆవిష్కరణ ఇటీవల ఏ దేశానికి సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు చేశారు అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఆ దేశానికి సంబంధించి మనం కాలిఫోర్నియా అంటే అమెరికాకు సంబంధించి మనం కాలిఫోర్నియాలో ఉన్న ఇంకో కాలిఫోర్నియా కేంద్రంగా దీన్ని అయితే చేశారని చెప్పేసి మీరు గుర్తుంచుకోండి. ఎటువంటి రాకెట్స్ లేకుండా కూడా శాటిలైట్లను పంపించవచ్చు అని చెప్పేసి వీళ్ళైతే ఈ ప్రయోగాన్ని నిరూపించినట్టు ఈరోజు. ఇది రెండు వేల ఇరవై ఆరు నుంచి అందుబాటులోకి వస్తారట. ముఖ్యంగా దీని యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే పర్యావరణానికి ఎటువంటి హాని కలగకుండా కూడా ఉంటాయన్నమాట. మనకు నెక్స్ట్ కరెంట్ అఫేర్ ఇక్కడ చూసినట్లయితే ఆసియాలోనే అత్యంత సంపన్న కుటుంబం ముఖేష్ అంబానీదే అంటే ఇక్కడ చూడవచ్చు. ఐదో స్థానంలో ఇక్కడ క్వాక్ ఫ్యామిలీ అని చెప్పేసి ఇచ్చారు. అదేవిధంగా తొంభై బిలియన్ డాలర్ల సంపదతో నెంబర్ వన్ స్థానంలో మనకు ముఖేష్ అంబానీ కుటుంబం ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. నాలుగో స్థానంలో మిస్త్రీ కుటుంబం వెల్లడించినటువంటి బ్లూంబర్గ్ నివేదిక అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో రిలయన్స్ ఇండస్ట్రీస్ యజమాని ముఖేష్ అంబానీ ఆయన కుటుంబం బ్లూంబర్గ్ ఆసియా అత్యంత అత్యంత సంపన్న కుటుంబాల లిస్టులో మొదటి స్థానంలో నిలిచిందంట. సో వీళ్ళ సంపద తొంభై పాయింట్ ఐదు బిలియన్ల డాలర్లని బ్లూంబర్గ్ వెల్లడించింది. టాప్ ట్వంటీలో అత్యంత అత్యంత సంపన్న కుటుంబాల లిస్టులో పలువురు భారతీయులు కూడా స్థానం సంపాదించినట్టు ఇక్కడ చూడవచ్చు. వీరిలో మిస్త్రీ కుటుంబం ముప్పై ఏడు పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల మొత్తం సంపదతో ఈ లిస్టులో నాలుగో స్థానంలో ఉందంట. సో మిస్త్రీ కుటుంబానికి టాటా సన్స్లో భారీ వాటా ఉండడంతో పాటు షాపూర్జీ ఫల్లోంజీ అనేటువంటి గ్రూప్ను కూడా నియంత్రిస్తున్నారు. సో అందుకు గాను ఈసారి మనకు ఈ ఫోర్త్ ప్లేస్లో ఉన్నట్టయితే ఇచ్చారు. అదేవిధంగా జిందాల్ కుటుంబం వచ్చేసి ప ఏడో స్థానంలో ఉందని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది అనమాట. మనం ఇక్కడ ఫస్ట్ ప్లేస్లో ఉన్నటువంటి ఏదైతే ముఖేష్ అంబానీ కుటుంబం ఉంది కదా, సో ఇది గుర్తుంచుకొని వాళ్ళ యొక్క సంపద ఎంత అనేది కూడా ఇంపార్టెంట్. తొంభై బిలియన్ డాలర్ల సంపదతో నెంబర్ వన్ అంటే ఆసియాకు సంబంధించి మనకు బ్లూంబర్గ్ నివేదిక ఇది ఇది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ మనకు ఈ వీక్లో వచ్చినటువంటి కొన్ని current affairs ఇక్కడ రివిజన్ చేద్దాం. ఇక్కడ మనం చూసినట్లయితే సైక్లోన్ త్రీ సైనిక విన్యాసాలు అంటూ చూడవచ్చు. ఇది మనకు ప్రీవియస్ గ్రూప్ వన్ క్వశ్చన్ అండి, డైరెక్ట్గా అడిగింది. సైక్లోన్ విన్యాసాలు ఏ రెండు దేశాల మధ్య జరుగుతాయని చెప్పేసి అడగడం జరిగింది. సో భారత్ ఈజిప్ట్ ప్రత్యేక దళాల సంయుక్త సైనిక విన్యాసాలు అని చెప్పేసి గుర్తుంచుకోండి. దీనే సైక్లోన్ త్రీ మూడో ఎడిషన్ ఫిబ్రవరి పదిన మనకు రాజస్థాన్లో అయితే స్టార్ట్ కావడం జరిగిందనమాట. గుర్తుంచుకున్న ప్లేస్ కూడా మనకు అడుగుతాడు. సో ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఇవి కొనసాగుతాయంట. సో ఈ జాయింట్ స్పెషల్ ఫోర్సెస్ ఎక్సర్సైజ్లో ఇండియా తరపున మనకు ఇరవై ఐదు మంది సిబ్బందితో కూడినటువంటి రెండు ప్రత్యేక బెటాలియన్లు దీనిలో పాల్గొంటున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఈ ప్లేస్ గుర్తుంచుకోండి, ఎక్కడ జరుగుతుంది అంటే ఏ రెండు దేశాల మధ్య వీటిని నిర్వహిస్తారు అనేది కూడా ఇంపార్టెంట్. ఇంకా అదేవిధంగా చామన్ అరోరాకు అకాడమీ అవార్డు అని చెప్పేసి ఇక్కడ ఒక ఇన్ఫర్మేషన్ చూడవచ్చు. సో దివంగత చామన్ అరోరా డోగ్రీ భాషలో రాసినటువంటి ఇక్ హోరా అశ్వత్థామ అనేటువంటి చిన్న కథకు గాను కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు ప్రకటించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్ హోరా అశ్వత్థామ మహాభారతంలోని ఈ అశ్వత్థామ పాత్రను వివరిస్తున్నట్టు, అతని యొక్క పాత్రకు సంబంధించి అశ్వత్థామ యొక్క పాత్ర అనేది ఎట్లా ఉంటుందనేది ఈ కథ వివరిస్తుందని చెప్పి చెప్తున్నారు. సో ఇతనికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అయితే రావడం జరిగింది, ఇది గుర్తుంచుకోండి. ఈయన డోగ్రీ భాషలో ఈ నావెల్ అయితే రాయడం జరిగిందన్నమాట. చోమన్ ఎవరు చామన్ అరోరా అనేటువంటి పర్సన్, ఆ పేరు గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే కరప్షన్ పర్సెప్షన్ ఇండెక్స్ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి నేను నేను ఒక షార్ట్ వీడియో కూడా చేశాను, ఒకసారి దానిలో మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కానీ కరెంట్ అఫేర్ కూడా చూడవచ్చు. వెహికల్ మౌంటెడ్ కౌంటర్ డ్రోన్ వ్యవస్థ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో డ్రోన్ దాడులను అడ్డుకునేటువంటి సరికొత్త వెహికల్ మౌంటెడ్ కౌంటర్ డ్రోన్ వ్యవస్థను బెంగళూరులో జరుగుతున్నటువంటి ఏదైతే ఏరో ఇండియా ప్రదర్శనలో మనకు డిఆర్డిఓ అయితే ఆవిష్కరించిందట. ఈ వ్యవస్థను Adani defence and aerospace and డిఆర్డిఓలు సంయుక్తంగా అభివృద్ధి చేశాయంట. ఇది గుర్తుంచుకోండి, ఎవరు అభివృద్ధి చేశారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ముఖ్యంగా ఇదేంటంటే ఈ డ్రోన్ వ్యవస్థను అడ్డుకునేందుకు సరికొత్తగా ఇది మనకు వర్క్ అవుతుందట. సో దానికి సంబంధించి మనకు డిఆర్డిఓ కావచ్చు, అదేవిధంగా అదాని డిఫెన్స్ అండ్ ఏరోస్పేస్ వాళ్ళు దీన్ని సంయుక్తంగా రూపొందించినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్ వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా current affairs. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి, మీ మిత్రులకు దీన్ని షేర్ చేయండి. వీలైతే మధ్యాహ్నం వరకు నేను మరొక వీడియో మీకు ఏదైతే రాష్ట్రపతి పాలనకు సంబంధించిన వీడియో కావచ్చు, అండ్ ఈవినింగ్ వరకు లేదా రేపటి వరకు మనకు ఆ జాతీయ క్రీడలకు సంబంధించిన వీడియో కూడా ఒక అంటే ఒక ఫోర్ ఫోర్ టు ఫైవ్ మినిట్స్లో ఆ వీడియో మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని దీనిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది, ఒకసారి చెక్ చేసి నచ్చినట్లయితే కోర్స్ తీసుకోండి. Thanks for watching. Thank you.